జగన్ అన్న ఏ టు జెడ్ అభివృద్ధి ఏ అమ్మఒడి ఆరోగ్యశ్రీ ఆసరా ఆరోగ్య సురక్ష ఆంబులెన్స్ బి భీమా భూసురక్ష వైజూస్ లెర్నింగ్ చేదోడు చేయూత డి దిశ దిశ చట్టం డిజిటల్ క్లాసు ఈ ఈబీసీ నేస్తం ఇంగ్లీష్ మీడియం ఎఫ్ ఫీజ్ రీఎంబర్స్మెంట్ ఫ్లైఓవర్లు ఫిషింగ్ హార్బర్లు ఫిష్ ఆంధ్ర జి గీత కార్మిక భరోసా గోరుముద్ద గ్రామ సచివాలయం హెచ్ హృద్రోగ సేవలు హౌసింగ్ స్కీమ్లు ఐ ఇళ్ల పట్టాలు ఇంటిగ్రేటెడ్ అగ్రి ల్యాబ్స్ జె జగనన్న తోడు జగనన్న సురక్ష జగనన్న ఆణిముత్యాలు జీతాల పెంపు కే కాపునేస్తం కళ్యాణ వస్తు కులగణ కంటి వెలుగు ఎల్ లానేస్తం లిఫ్ట్ ఇరిగేషన్ లంక భూములకు పట్టాలు ఎం మత్స్యగార భరోసా మహిళా మార్పులు మెడికల్ కాలేజీలు ఎన్ నేతన నేస్తం నాడు నేడు ఓ ఓవర్సీస్ ఎడ్యుకేషన్ ఓపెన్ బుక్ విధానం పి పెన్షన్ కానుక పాల విల్లువ పోర్టులు ప్రాజెక్టులు క్యూ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఆర్ రైతు భరోసా రిజర్వేషన్లు రేషన్ డెలివరీ రెవెన్యూ డివిజన్ ఎస్ షాదీ తోఫా సున్నా వడ్డీ రుణాలు స్త్రీనిధి సంపూర్ణ పోషణ టి ట్యాబులు టోఫెల్ నల్లిబిడ్డ వాహనాలు ట్రైబల్ యూనివర్సిటీకో ఇండ్లు యు ఉద్దానం కిడ్నీ సెంటర్ ఉద్దానం వాటర్ ప్రాజెక్ట్ ఉచిత కరెంట్ అర్బన్ క్లినిక్స్ బి వాహనమిత్ర వాలంటీర్ వ్యవస్థ విద్యాకానుక వసతి దీవెన విలేజ్ క్లినిక్స్ డబ్ల్యు డబ్ల్యుహెచ్ఓ ప్రమాణాల్లో పిల్లలకు పోస్టికాహారు ఎక్స్ ఎక్స్ రే క్యాథలాబ్స్ వై యంత్ర సేవ వైఎస్ఆర్ నవశకం జెడ్ జిల్లాల విభజన ప్లీజ్ సబ్స్క్రైబ్ జాట్నియస్